Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Reserve bank of India repo రేట్ను యాభై బేసిస్ పాయింట్లు తగ్గించడంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు దాని అనుబంధ బ్యాంకులు మూడు కోట్ల లోపు ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లపై ఇరవై ఐదు బేసిస్ పాయింట్లను తగ్గించింది. అంటే వడ్డీ రేట్లకు ఉన్న ప్రస్తుతం ఉన్న దాని మీద ఇరవై ఐదు పాయింట్లు తగ్గించింది. అలాగే ఒకటి నుంచి రెండేళ్ల మధ్య ఉన్న టర్మ్ డిపాజిట్లపై ఆరు పాయింట్ ఐదు శాతాన్ని, మూడు నుంచి నాలుగేళ్ల మధ్య ఉన్న టర్మ్ డిపాజిట్లపై ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతాన్ని, ఐదు నుంచి పదేళ్లు ఉన్న టర్మ్ డిపాజిట్లపై ఆరు పాయింట్ మూడు శాతాన్ని ఇవ్వనున్నట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. మీలో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలనుకునేవారు ఈ యొక్క వడ్డీ శాతాలను గమనించి దాని ప్రకారం మీరు ఫిక్స్డ్ డిపాజిట్లు చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను friends. Thank you very much friends.